హాయ్, హలో, నమస్తే, అస్సలం అయికం ఫ్రెండ్స్. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చికెన్ పాప్కార్న్ అండి. చికెన్ పాప్కార్న్ అంటే పిల్లలకి ఎంతో ఇష్టం. KFC స్టైల్లో ఆ రెసిపీ ఎంత ఈజీగా ఇంత టేస్టీగా ఉంటుందా అంటారు చూడండి. ఇక్కడ నేను మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే KFC style చికెన్ని చేసి చూపిస్తున్నాను. అంటే చికెన్ ఒకటే తెచ్చుకుంటే మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఈ చికెన్ పాప్కార్న్ చేసుకునేటప్పుడు కేవలం కొన్ని చిట్కాలు ఫాలో అయితే చాలు. అచ్చం బయట KFCలో కొన్నట్టు టెక్స్చర్తో పాటు బయట KFC తిన్నట్టు ఫీలింగ్ కూడా ఉంటుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు మీ ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. టేస్టీగా ఉండే ఈ చికెన్ క్రంచీ పాప్కార్న్ని ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. అందుకే ముందుగా నేను చికెన్ని మొత్తం బోన్లెస్గా తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా పీసెస్ అన్నీ ఒకే సైజులో ఇలా చిన్న చిన్న పీసెస్ బోన్ లేకుండా పాప్కార్న్ లాగా చేసుకుంటున్నాను నేను పాప్కార్న్కి. ఇప్పుడు వీటిని నేను నీటిలో 3 సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకుంటాను. వాష్ చేసిన తర్వాత దీంట్లో ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. మొత్తం నేను ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏమాత్రం బయట నుంచి కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లో సామాన్యంగా ఉండేవి వేస్తున్నాను. నల్ల మిరియాలు పొడి ఉంటుంది కదండి, బ్లాక్ పెప్పర్ పౌడర్, అది ఇంట్లో తయారు చేసింది. రుచికి తగినంత సాల్ట్ వేస్తున్నాను నేను. ఇది 200 గ్రామ్స్ చికెన్ కాబట్టి నేను ఒక 1 స్పూన్ అంతా వేసాను సాల్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 1 స్పూన్ అంత, పెద్ద టేబుల్ స్పూన్ అంత సైజ్తో ఫుల్ తీసుకుంటున్నాను. కారం వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా గరం మసాలా, ధనియా పౌడర్ అండ్ నెక్స్ట్ ఒక చిన్న సైజు నిమ్మకాయ రసాన్ని తీసి దాన్ని కూడా దీంట్లో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం పీసెస్కి బాగా పట్టే వరకు కలిపేసి దీన్ని మనం ఒక 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే పీసెస్ అనేవి జ్యూసీ జ్యూసీగా ఉండి చప్పదనం అనేది లేకుండా తినేటప్పుడు మనకి చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఈ విధంగా కలిపి పెట్టడం ద్వారా ఫ్రిడ్జ్లో మనం ఈ పీసెస్కి బాగా ముక్కకి ఉప్పు కారం అన్ని మసాలాలు పట్టి మంచి రుచి అనేది మనం తినేటప్పుడు అబ్జర్వ్ చేయగలం.
ఇంతేనండి, కలిపేసాం కదా. ఇప్పుడు దీని మీద మూత పెట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఒక 1 అవర్ పెడుతున్నానండి నేను. ఇప్పుడు ఇంకొక ప్లేట్లో మైదా తీసుకున్నాను నేను. దాంట్లో ఒక హాఫ్ స్పూన్ అంతా నల్ల మిరియాల పౌడర్ అండ్ నెక్స్ట్ గరం మసాలా. ఇందాక ఏవైతే స్పైసెస్ వేసామో అదే వేస్తున్నాను నేను. ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు అండ్ నెక్స్ట్ దీంట్లో కారం ఒక స్పూన్ అంతా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ అంతా చికెన్ మసాలా. చికెన్ మసాలా లేని వాళ్ళు జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ మొత్తాన్ని కూడా మనం బాగా కలుపుకుని పెట్టుకోవాలి. ఆ చికెన్ బాగా మ్యాగ్నేట్ అయ్యే వరకు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీసి నెక్స్ట్ ప్రాసెస్ మనం స్టార్ట్ చేద్దాం. ఈ పిండిలో మొత్తం ఇవి కలిసే విధంగా కలుపుకుని పెట్టుకోవాలి. మీలో ఎంతమందికి కేఎఫ్సి చికెన్ ఇలా పాప్కార్న్ స్టైల్లో ఇష్టం అండి? పాప్కార్న్ చికెన్ అని కూడా అంటారు. నేను ఇందులో బ్రెడ్ పౌడర్ కానీ కార్న్ఫ్లెక్స్ కానీ వేటిని కార్న్ఫ్లోర్ కానీ దేనిని కూడా యూస్ చేయట్లేదు. అయినా సరే చిన్నపాటి చిట్కాలు జాగ్రత్తలు తీసుకుంటే మనం అచ్చం కేఎఫ్సి స్టైల్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ చికెన్ తీసుకున్నాను కదా, 1 అవర్ పెట్టానండి. 2-3 అవర్స్ కూడా పెట్టచ్చు. ఇప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఏదైతే ఉందో ఈ పీసెస్ని ఈ పిండిలో ఇలా వేసి మసాలా మొత్తం దానికి కలిసే విధంగా ఇలాగా ముక్కల్ని పిండిలో మొత్తం కలిపేయాలి. దాని తర్వాత ఒక జల్లెడ తీసుకుని దాంట్లో వేసి మైదా మొత్తం కిందకి జల్లెడలో నుంచి వచ్చేసేటట్టు పెట్టేసి దీన్ని తీసి ఐస్ క్యూబ్స్ చిల్డ్ వాటర్లో పెట్టాలి మనం. ఒక్కసారి ఇలా ముంచి తీసి మళ్ళీ ఆ పీసెస్ని మళ్ళీ ఏదైతే మైదా ఉందో మిశ్రమం దాంట్లో వేసి ఇలా ఈ విధంగా చికెన్ని మనం మైదా పిండిలో కోటింగ్ చేసి పెట్టాలి. ఫస్ట్ టైం కోటింగ్ చేసే ఎలాగైతే చేసామో సెకండ్ టైం కూడా అలాగే చేయాలి. వాటర్లో ఇలా డిప్ చేసి తీసి మనం మళ్ళీ సెకండ్ టైం చేయడం వల్ల చికెన్లో ఉన్న తడిదనానికి పిండి బాగా అబ్జర్వ్ చేసుకుని సెకండ్ టైం కూడా కోటింగ్ అయ్యి మనకి పాప్కార్న్ అనేవి చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. చూసారా, ఇదే విధంగా మనం మిగతా పీసెస్ని కూడా డిప్ చేసి మైదా కోటింగ్లో వేసేయాలి. ఇలా ఒక్కొక్క పీస్ని మనం చికెన్ని ఇలా మైదా పిండిలో బాగా కలిపేసి ఒత్తినట్టు మిగతా పీసెస్ అన్నిటిని కూడా ఒక్కొక్క పీస్ని ఇలాగా సపరేట్ చేసుకుంటాను మనం.
ఇలా చేయడం వల్ల మనకి చికెన్ అనేవి పొరలు పొరలుగా వచ్చి పైన క్రిస్పీగా ఉంటాయి. సో కంపల్సరీ జల్లెడలో కానీ లేదంటే ఒక్కొక్క పీస్ని సపరేట్గా తీసుకుని మనం ఇందాక నేను చూపించిన విధంగా ఒక్కొక్క పీస్ని కూడా ఒత్తుకుంటా చేసుకోవచ్చు. ఇక్కడ నేను చికెన్ని చిన్న చిన్న పీసెస్ని చేసుకున్నాను. అంటే ఇక్కడ మనం చేసేది చికెన్ పాప్కార్న్ కాబట్టి పీసెస్ అనేవి అంత పెద్దగా ఉండకూడదు. పీసెస్ అనేవి మరీ పెద్దగా ఉన్నా మనకి తినేటప్పుడు చికెన్ పాప్ లాగా ఉండదు. కాబట్టి మనం వీలైనంత వరకు చిన్న చిన్న పీసెస్ కానీ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మీడియంగా హీట్ అయ్యే వరకు పెట్టి, ఈ సెకండ్ టైం మనం చికెన్ పిండి పట్టించేటప్పుడు మరీ ఎక్కువ ప్రెస్ చేయకుండా పై పైగా దులిపేసి పిండిని ఇలా దులుపుకుంటా మనం పీసెస్ని వేయడం వల్ల మనకి కేఎఫ్సి స్టైల్ అనేది బాగా గమనించవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇలాగా నేను పీసెస్ని ముందే ప్లేట్లో ఇలా దులిపేసి చేత్తో వేస్తున్నాను. లేదంటే జల్లెడలో వేసి కూడా పిండిని దులిపేయవచ్చు. అలా చేయడం వల్ల మనకి పీసెస్కి చూసారా పైన కార్న్ఫ్లెక్స్ వేయకపోయినా వేసినట్టు కనిపిస్తాను. మనకి అచ్చం కేఎఫ్సి స్టైల్ అయితే అబ్జర్వ్ చేయొచ్చు. ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటా మనం పీసెస్ అనేవి గోల్డెన్ షేడ్లో వచ్చే వరకు కలుపుకుంటా ఫ్రై చేసుకోవాలి. మీరు ఒకవేళ ఈ పీసెస్ని సెకండ్ టైం మైదా పిండిలో డిప్ చేసినప్పుడు, కోటింగ్ వేసేటప్పుడు గట్టిగా ప్రెస్ చేసేస్తే కనుక మనకి కేఎఫ్సి స్టైల్ స్ట్రక్చర్ అనేది అస్సలు ఏమాత్రం కూడా రాదు. సో మనం ఈ కొద్దిపాటి చిన్న చిన్న చిట్కాల్ని యూజ్ చేస్తే కనుక మనకి అచ్చం కేఎఫ్సి స్టైల్ లాగే ఉంటుంది. చూసారా, ఈ విధంగా మంచి క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు చేసుకోవాలి. జస్ట్ సెకండ్ టైం కోటింగ్ చేసేటప్పుడు మనం జస్ట్ డిప్ చేసి పిండిని బాగా దులిపేసి మీడియం ఫ్లేమ్లో ఉన్న ఆయిల్లో ఈ పీసెస్ని ఒక్కొక్కటి వేసి బాగా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. అలా చేయడం వల్ల మనకి మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇలాగా కొద్ది కొద్దిగా పీసెస్ వేసుకుంటా మనం మిగతా ఫ్రై పీసెస్ని కూడా ఆయిల్లో ఒక్కొక్కటి వేసుకుంటాను. పిండిని ఇలాగా పీసెస్కి ఎక్కువ పట్టకుండా సెకండ్ టైం కోట్ చేసేటప్పుడు ఇలాగా దులుపుకుంటాను, ఆయిల్లో వేయాలి. చూసారా, క్లైమేట్ బయట వర్షం పడుతున్నప్పుడు ఇలా వేడివేడిగా చికెన్ పాప్కార్న్ కానీ కేఎఫ్సి చికెన్ లాగా జాయింట్స్తో కానీ ఏదో ఒక రకంగా మనం ఇలా చికెన్ అనేది చేసి పిల్లలకి పెడితే కనుక ఎప్పుడూ చేసే విధంగా కాకుండా కొత్త రకం బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలే కాదండి, పెద్దలు కూడా ఇలాగా చేసి పెడితే కనుక చికెన్కి మీకు మంచి ఫిదా అయిపోతారు.
ఇక్కడ నేను 200 గ్రామ్స్ చికెన్ని తీసుకున్నాను. చూసారా మనకి ఎన్ని పాప్కార్న్స్ అవుతున్నాయో. ఇదే మనం బయట నుంచి ఆర్డర్ చేసుకోవాలంటే 500, 400 లేనిదే మనకి అవ్వదు. ఇక్కడ మనం మనీ ఒక్కటే సేవ్ అవ్వడం అబ్జర్వ్ చేయడం లేదండి, హెల్త్ కూడా మన చేతిలో ఉంటుంది. మన చేతులతో నీట్గా వాష్ చేసుకుని మనం హెల్తీగా ఇలా చేసుకోవడం వల్ల మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? ఓకేనండి, అయితే మొత్తం ఫ్రై చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు దీంట్లో టమాటా కెచప్ కానీ, పైన రెడ్ చిల్లీ పౌడర్ లైట్గా వేసుకుని కానీ, ఎవరికి ఎలా ఇష్టమైతే అలాగా దీన్ని తింటాను. టీవీ చూసుకుంటాను కానీ, మూవీ చూస్తాను కానీ, ఎంజాయ్ చేసుకుంటూ తినడమే. సో ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి పెడతారని అనుకుంటున్నాను. చూసారా మనకి క్రంచీగా జ్యూసీ జ్యూసీగా ఎలా ఉందో. నేను 1 అవరే పెట్టానండి మ్యాగ్నేట్ చేసి. మీరు 2-3 అవర్స్ పెడితే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. పీసెస్ అనేవి పైన చక్కగా క్రిస్పీగా ఎలా ఉన్నాయో చూసారా. చెప్పేదానికన్నా తింటే ఆ టేస్ట్ అనేది తెలుస్తుందండి. సో తప్పకుండా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.